గోకవరం మండలం తంటికొండ గ్రామంలో కొండపై స్వయంభూగా వేంచేసి ఉన్న స్వామివారిని దర్శించిన జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇదే మండలంలోని తిరుమలాయపాలెం గ్రామం నుండి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. తనకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో ఇష్టమని ప్రతిసారి ఎన్నికల ముందు స్వామివారిని దర్శించిన తరువాతే నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా స్వామివారి పాదాల చెంత ఎన్నికల ప్రచార కరపత్రాలను ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు జ్యోతుల నెహ్రూ చెప్పారు.
కొడుకులు తప్పుకుంటున్నారంటే నువ్వు అవకాశం ఇస్తలేదు. ఏమంటే ఇస్తలేదు మేము.
ఈరోజు నాకు ఇష్టదైవం అయినటువంటి తంటికొండ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం రావడం జరిగింది. ఎప్పుడు ఎన్నికల్లో నామినేషన్ వేసే ముందు నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా తంటికొండ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, ఆ తర్వాతే నామినేషన్ ముహూర్తం పెట్టడం, నామినేషన్ వేయడం జరిగేటటువంటి పరిస్థితి. అదే రకంగా ఆ విధానాన్ని కొనసాగించాలి అని చెప్పి ఈరోజు మరి రేపు 18వ తారీఖు నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మంచి ముహూర్తంలో ఎలాగా నామినేషన్ వేయాలి కాబట్టి నేను ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
టెంటింగ్ కనపడుతుందా?
అంతకన్నా ఇంక ప్రత్యేకత కూడా ఉండదు దైవ సన్నిధికి రావడం. ఇది పోయి ఈ సమయం 30 రోజులు ఉంది ఇంక మనకి. ఓ రోజు కౌంట్ డౌన్ అయితే ఇంక 29 రోజులే లెక్కేసుకోవాలి. ఎన్నికలు రోజు రోజుకి దగ్గర పడుతున్నాయి. ఈ విధానంలో చూసుకున్నట్టయితే ఈ ఎన్నికల్లో మేము ప్రచారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం.
దాని ఆవశ్యకత కూడా ఉంది. ప్రతి ఓటరు ఒక అవగాహనతోటి నిర్ణయం తీసుకుని ఓటేయాలి. ఆ పరిస్థితి కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ మీద ఉన్న మా పార్టీ జనసేన, బీజేపీ కలిపి ఎన్డీఏ, వాళ్ళ ఎన్డీఏ కూటమిలో కూడా మేము భాగస్వామ్యం. మా నియోజకవర్గంలో మాత్రం ఎక్కడ ఎలా జరిగినా ఎన్నికల ప్రచారానికి ఓటు యొక్క ఈరోజు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అవసరం గురించి ఓటర్కి అవగాహన కలిగించేటటువంటి విధానంలోనే మేము ప్రచారం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా చూసుకుంటే అభ్యర్థిగా నేను వెళ్ళడం ఎలాగా ఉంటుంది, నాకు ఓటేమని అడగడం ఉంటుంది. ఆ సందర్భంలో నేను రోడ్ షోలు చేస్తున్నాను. రోడ్ షో అయిన తదనంతరం ఈవినింగ్ క్లోజింగ్లో అక్కడ ఒక కార్నర్ మీటింగ్ చేయడం వీలుంటే ఈ రకంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే గండేపల్లి మండలం కంప్లీట్ అయింది. ఈ రోజు నుంచి గోకవరం మండలం తిరుమలాయపాలెం నుంచి మొదలవుతుంది. సాయంత్రం 4 గంటల నుంచి ఇది ప్రారంభమై ఈరోజు తిరుమలాయపాలెం, గంగంపాలెం, టాగూరుపాలెం ఈ 3 గ్రామాలని కూడా రోడ్ షో చేయడం జరుగుతుంది. అయితే నేను చేయడమే కాకుండా ఇక్కడ యువగళం అని చెప్పేసి ఒక టీం నియోజకవర్గం అంతా కూడా వాళ్ళు గ్రామాల వారికి పర్యటిస్తూ నేను ఇందాక చెప్పినట్టుగా ఈనాడు ఓటర్లు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం యొక్క ఆవశ్యకత మీద ఒక ప్యాంప్లెట్ని ఇస్తూ మేము భవిష్యత్తులో అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, గతంలో ఏం చేసాం, ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది, ఏ రకంగా ఈ ప్రభుత్వం వల్ల నష్టపోయాం, అన్ని సవివరంగా ఓటర్కి అవగాహన కలిగించి ఓట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా యువగళం అని చెప్పి ఒక టీం వెళ్తుంది. అలాగే జేహో బీసీ అని చెప్పి ఒక టీం వెళ్తుంది.
మహిళా శక్తి మూడో టీము, దళిత గళం నాలుగో టీము, ఇలా 4 టీములుగా రోజుకు 2-3 గ్రామాలు పర్యటించి ప్రచారం చేయడం జరుగుతుంది. ఓటర్కు అవగాహన కలిగించడం జరుగుతుంది. ఐదోది, ఒక పక్క door to door canvass Naveen చేస్తున్నాడు. సుమారు రమారమి ఒక మల్లిసాల, జగ్గంపేటలో ఒక వార్డు తప్పించి జగ్గంపేట మండలం కంప్లీట్ అయింది. రేపు ఎల్లుండితో అది కూడా జగ్గంపేట మండలం అయిపోతుంది. కంప్లీట్ ప్రతి డోరు కొట్టి ఓటు అడిగేటటువంటి పరిస్థితుల్లో నవీన్ తిరుగుతున్నాడు. అలాగే మా కోడలు లక్ష్మీదేవి గోకవరం మండలంలో తిరుగుతున్నటువంటి పరిస్థితి. నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈవేళ నుంచి గండేపల్లి మండలం వెళ్తాను. నేను అక్కడ గండేపల్లి మండలంలో పూజ చేసుకు వచ్చాను కదా. అలాగే మా అమ్మాయి సునీత కిర్లంపూడి మండలం తిరుగుతుంది. ఇంచుమించులో ఇంకా 2-3 ఊళ్ళు ఉన్నాయి తప్పించి అది కూడా 2-3 రోజుల్లో పూర్తయిపోతుంది. తర్వాత మళ్ళీ గోకవరం మండలం రావడం, జగ్గంపేట మండలం వెళ్ళడం జరుగుతుంది.
ఏలు కొంచెం పైకి.
ఇలా సుమారు 7-8 సార్లు వాటర్ను కలిసి తెలుగుదేశం పార్టీకి ఓటేయాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం సవివరంగా వివరించడం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల ఏ రకంగా నష్టపోయింది ఈ రాష్ట్రం అన్నదాన్ని కూడా సవివరంగా వివరించడం, ఈ అన్నిటికంటే ముఖ్యమైనది మన ప్రాంతానికి వచ్చి మనం రేపు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఇక్కడ నేను నెగ్గితే మన ప్రాంతానికి చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఏంటి అని చెప్పి 4 అంశాలని ప్రామాణికంగా చాలా ఉంటాయి పనులు. రొటీన్లో అయిపోయేటటువంటి ఏదో మా ఇంటికి రోడ్డు లేదు, లేదా నాకు ఇంటికి డ్రైన్ లేదు, ఇవన్నీ కామన్. పంచాయతీ నిధులు, మండల నిధులు, లేదనుకుంటే స్పెషల్ గ్రాంట్లు తెచ్చి అవన్నీ గతంలో చాలా చేసాం మనం. అలాగే ఇప్పుడు కూడా చేయడం జరుగుతుంది. దానికి ఎక్కడ అభివృద్ధిని కుంటుపడేటటువంటి పరిస్థితి ఉండదు. అలాగని చెప్పేసి సంక్షేమాన్ని ఆపేటటువంటి విధానం ఉండదు. తెలుగుదేశం పార్టీ యొక్క విధానం ప్రధానంగా సంక్షేమం, అభివృద్ధి జోడెడ్ల బండిలాగా సమానంగా నడిపించేటటువంటి విధానం. రేపు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్లో మాత్రం ఈ ఎన్నికల్లో నిష్పక్షపాతంగా వ్యవహరించినటువంటి వాలంటీర్ దగ్గర నుంచి అధికారం వరకు కూడా గౌరవింపబడతాడు, ఉన్నత స్థానాలు ఇవ్వబడతాయి. ఎవరైతే ఇక్కడ పక్షపాత ధోరణితో వ్యవహరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డగోలుగా నిబంధనలు ఉల్లంఘించి ఎన్నికల్లో పనిచేస్తారో వాళ్ళకు మాత్రం ఘోరమైనటువంటి శిక్షలు ఉంటాయి.